Dinner timing madam, dinner timing
నేను సిక్స్ ఓ క్లాక్.
మధ్యాహ్నం ఏంటమ్మా?
వంకాయ కర్రీ,
వంకాయ కర్రీ, పప్పు కదా.
పప్పు ఆకుకూర సార్. ఎంత టైం?
అన్నం గంజి ఉంచుతున్నారా?
అవును
ఇప్పుడు మనము ఫోర్టిఫైడ్ బియ్యం కలుపుతున్నాం వీటిలో. మీరు గంజి ఉంచితే అన్ని విటమిన్స్ అంతా వెళ్ళిపోతాయి. మీరు అట్టేసులు పోసుకుని ఉడకబెట్టాలి. తెలుదా మీకు అండి?
సార్ నాకు ఫోర్టీ ఫైవ్ ప్లస్ అని తెలుసు సార్ యాక్చువల్గా.
తెలుసు సార్.
మరి గంజి గంజిలో వెళ్ళిపోయా, ఇంకా Fortified కలిపి లాభం ఏముంది?
నాకు తెలుసు sir.
అర్థమవుతుందండి?
Yes
fortified kernels కలుపుతారు, అవి folic acid, vitamin B twelve, iron ఉంటుంది. అవి కరిగిపోతాయి గంజిలో. మీరు గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోయాయి అవి పోషకాలన్నీ. ఉపయోగం ఏముంది? మీరు అట్టెసురు సరికి సరి పోసి ఉడకబెట్టాలి అన్నం. చికెన్ ఎంత ఇస్తున్నారు?
Chicken per head hundred grams వస్తుంది.
ఏముంది మీ దగ్గర పర్ క్యాపిటా డైలీ ఏమేమి ఎన్ని ఎన్ని grams ఇవ్వాలనేది?
nine
టూ థౌజండ్ నైన్టీన్ ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇచ్చారు. టూ థౌజండ్ నైన్టీన్ వాడుతున్నారా మీరు?
చికెన్ ఇదే వాడుతున్నాం.
చికెన్ అది వాడేది ఏందండి? ఇది ట్వంటీ, ఇది ఎవరు ఇచ్చారు? నువ్వు ఇచ్చావు?
yes
మాకు
ఇది కదండి వాడాల్సింది.
yes
అది టూ థౌజండ్ నైన్టీన్ మీరు చూపిస్తారండి, అవసరం లేదు. అది టూ థౌజండ్ నైన్టీన్ చూపిస్తారు. టూ థౌజండ్ ఇప్పుడు two thousand twenty three ఫిబ్రవరి సెకండ్కి ఇచ్చారు.
twenty days అన్నాడు.
అవును sir.
Second February twenty two twenty twenty ఎయిత్కి ఇచ్చారు. ఇది ఇది ఫాలో కావాలా?
స్పెషల్ స్పెషల్ స్నాక్స్ అన్నీ ఫాలో అవుతున్నాం.
అన్నీ ఇదే ఫాలో కావాలా? ఇంకా అది అసలు మీరు డిలీట్ చేసేయండి, అవసరం లేదు.
Chicken one fifty grams
ఇందులో త్రీ టైమ్స్ ఉంది సార్.
లేదండి,
two times shift
మీకు టూ టైమ్సే.
అవును, మాకు టూ టైమ్స్ సార్ అది.
ఎన్ని టైమ్స్ అనేది పక్కన పెడదాం.
Yes sir.
ఇది ప్రీమెట్రిక్ గురించి ఇచ్చారు ఇక్కడ త్రీ టైమ్స్ అనేది. ఎన్ని టైమ్స్ అనేది పక్కన పెడదాం. ఎన్ని టైమ్స్ అనేది వదిలేసేయండి. మీకు ఇచ్చిన మెనూలో టూ టైమ్స్ ఉండేది
అవును సార్.
ఎస్
అవును సార్.
కదా. ఇప్పుడు ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఇది per day capita.
అవును
Per day capita అంటే ఒక రోజుకు ఇవ్వాల్సింది.
అవును
ఒక రోజు కంటే ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అంటే సెవెన్ డేస్కి ఎంత అవుతుంది? ఒక వారం తీసుకుంటే త్రీ ఫిఫ్టీన్ గ్రామ్స్ అవుతుంది. Three fifteen grams divided by two one fifty seven point five grams ఇవ్వాలి.
two times
మీరు ఇవ్వాల్సిన చికెను hundred grams కాదు.
Yes
ఇంటర్మీడియట్ పిల్లలు ఉంటే కన్నా one seventy five grams, fifty grams per day, three fifty divided by two. మనం అంతా కలిపేస్తాం కాబట్టి అట్లీస్ట్ మీరు వన్ థర్టీ వన్ ఫార్టీ అన్ని ఇవ్వాలి చూసుకొని. మీరు వెండర్స్కు చెప్పండి ఇది ఇది అన్నిట్లో ఇదే జరుగుతూ ఉంది.
Yes sir.
ఎవరు పట్టినా hundred grams అంటున్నారు.
one thousand yes latest revise yes revise
hundred grams కాదు కదండి, ఇది కదా ratio, ఇది పద్ధతి ఇది. దీని దీని గురించి అవగాహన ఉండాలంటున్నా, ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలా ఏంది అనేది.
Yes.
అది మీరు ఖచ్చితంగా ఎవరు వచ్చి అడిగినా కానీ, ఏ అధికారి వచ్చి అడిగినా కానీ, ఎవరు వచ్చినా కానీ మీరు దీని ప్రకారం త్రీ టైమ్స్ అది మీ మీ మీరు డౌట్ మీ మీ డౌట్ నన్ను అడగద్దండి, మీ డౌట్ను మీ పై అధికారులను అడిగి క్లారిటీ తీసుకోవాలా. త్రీ టైమ్స్ అనేది అది pre matric hostels, pre matric pre matric హాస్టల్స్కు three times chicken వస్తుంది కాబట్టి ఆ త్రీ టైమ్స్ అని ఇచ్చారు.
yes
మనకు టూ టైమ్స్ ఉంది, forty five grams per day, seven డేస్కు three fifteen grams divided by two. ఇది సింపుల్ లాజిక్ అది. పెద్ద పిల్లలకు ఫిఫ్టీ గ్రామ్స్, ఇంటర్మీడియట్ పిల్లలకు వాళ్ళకి పదహారు వందలు వస్తుంది, వీళ్ళకి పద్నాలుగు వందలు వస్తుంది పర్ మంత్. ఇవన్నీ కర్డ్ ఇస్తున్నారండి మధ్యాహ్నం,
మధ్యాహ్నం third day sir.
Morning మిల్క్, ఇప్పుడు బొప్పర్లు ఇచ్చారా ఈవినింగ్ స్నాక్స్
Evening బయట ఈవినింగ్ ఇచ్చాను
Evening snacks five four thirty
ఫైవ్కి ఇస్తారా? Four thirty
four thirty
to five
five.
five
ఫైవ్కి
Lunch డిన్నర్కి వచ్చారా పిల్లలు?
six sir
six మాట్లాడదాం పిల్లలతో ఒకసారి,
yes
అలాగే.
పిలిపియండి, పెద్ద పిల్లల్ని పిలిపియండి, Intermediate tenth పిల్లలు.
yes.
ఎలా ఉంది ఇక్కడ? మీ మేడం వాళ్ళ ముందు అడిగితే అట్లే చెప్తారా? ఓపెన్గా చెప్పండి, ఏం ప్రాబ్లం లేదు. మేడం వాళ్ళు ఉండే పాజిటివ్గా తీసుకుంటారు. మీదే మేము ఏదైనా సమస్య ఉంటే మీ మేడం వాళ్ళు ఏమన్నాంలేండి, భయపడకండి, పైకి తీసుకెళ్తాం. ఏమైనా సమస్యలు కానీ ఇబ్బందులు కానీ భోజనాల్లో లోపాలు కానీ అట్లాంటివి, అంతే. అర్థమైందా? మేడం వాళ్ళ మీద ఎప్పుడు మేము చర్యలు తీసుకుంటామంటే క్వాంటిటీ, క్వాలిటీ ఇవన్నీ సరిగా లేనప్పుడు మెమోస్ ఇచ్చి, లేకపోతే సుమోటోగా తీసుకొని కేసులు పెడితే మేడం వాళ్ళు మాకు ఆ కోర్టుకు తిరగాలి. ఆ పరిస్థితి కాదు నేను అడిగేది. ఇప్పుడు ఏంటంటే అవన్నీ లేవు ఇప్పుడు. అంటే అవి ఏముంటే కొన్ని అడ్జస్ట్ చేసుకోండి, కొన్ని అరేంజ్ చేసుకోండి, కొన్ని రెక్టిఫై చేసుకోండి అని చెప్పి సజెషన్ ఇస్తాం. మేము ఇప్పుడు అడిగేది ఏంటంటే మీకు ఏమన్నా చేర్పులు మార్పులు ఏమైనా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా ఫుడ్ విషయాల్లో, ఏమన్నా ఇదేమైనా పైకి తీసుకెళ్ళి మార్చేదానికి, ఇంకేదన్నా కొంచెం క్వాలిటీకి ఇచ్చేదానికి, ఇట్లాంటివన్నీ అడుగుతా ఉన్నాం. ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? బాత్రూమ్స్ అన్నీ బాగున్నాయా? సఫిషియెంట్గా ఉన్నాయా? వాటర్ ఫెసిలిటీ బాగుందా? డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ ఉంది, బాగానే ఉందా? అందరికీ జలుబులు వస్తున్నాయా? అవునా? Very good. ఎందుకంటే రెస్ట్రిక్షన్ పవర్ తక్కువ ఉంటుంది పిల్లలకు. అప్పుడు మెయిన్గా వాటర్ ప్రాబ్లం వల్ల ఫస్ట్ వచ్చేది జలుబు, హెడేక్ ఇట్లా వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మెయిన్గా ఈ వాటర్ ప్లాంట్ బిగియడం అనేది మంచి మనకు ఒక అదృష్టం వాస్తవంగా. లేకుంటే బయట నుంచి ఎన్నెన్ని కొంటాం, కొనలేం కదా. కాబట్టి వాటర్ ప్యూరిఫైడ్ ఉండడం అనేది మనకు అదృష్టం. ఓకే, భోజనాలు అన్నీ బాగున్నాయి ఇక్కడ?
బాగా చదువుతున్నారా? చూడండి, మంచి మంచి ఫ్లెక్సీలో పెట్టారు. ఆ ఫ్లెక్సీలో ఎవరెవరు ఎక్కుతారో చూస్తాం నెక్స్ట్ ఇయర్. అవునా? అన్ని మార్క్స్ రావడం అంటే ఆషామాషి కాదు. టీచర్లు ఎంతో కష్టపడి ఇష్టంగా మీకు చదువు చెప్పి మా పిల్లలు బాగుండాలా, మా మండలంలో మా స్కూల్ మా గురుకుల పాఠశాల మంచి ఇది కావాలా, అదొక ప్రౌడ్, అదొక ప్రైడ్ టీచర్లకు. మీరు ఇచ్చే గిఫ్ట్ అదే వాళ్ళకి. మంచిగా చదివి మంచి మార్కులు సాధిస్తేనే వాళ్ళకు ఒక ఆనందం. మీ జీవితాలు రేపు బాగుపడి మీరు మంచి మంచి జాబ్స్ కొట్టి ఎప్పుడన్నా ఫోన్లోనో లేకపోతే అవకాశం ఉన్నప్పుడు వీడికి వచ్చి ఆ టీచర్లు ఎక్కడ ఉన్నప్పుడు పోయి కలుస్తూ ఉంటే వాళ్ళు చాలా మా స్టూడెంట్ అని చెప్పి. ఎందుకు నేను టీచర్ల గురించి ఇంత గొప్ప చెప్తా ఉన్నానంటే మా అమ్మ నాన్న ఇద్దరు టీచర్లే. ఇంకా చెప్పండి, భోజనాలు అన్నీ బాగున్నాయా? టిఫిన్ ఏదన్నా ఒకటి మారుస్తా మీరు ఏదన్నా చెప్తే. ఇది అసలు పై లెవెల్కి తీసుకెళ్ళాలండి. ఏ ఎక్కడికి పోయినా ఇదే పరిస్థితి. ఈజీ చేయాలని పిల్లలకి నచ్చంది. ఉప్మా ఏం కావాలి?
చేంజ్ చేయమని అడుగుతారు.
ఉప్మా బదులు చెప్పండి. ఎగ్ రైస్, రేపు మార్నింగ్ ఎగ్ రైస్, ఓకేనా? ఎందుకంటే మనకు బడ్జెట్ మనం ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి కాబట్టి ఆ రోజు ఎగ్ ఉండదు, ఆ రోజు ఎగ్ ఉండదు. ఎగ్ రైస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఓకేనా? ఇంకొక ఆల్టర్నేట్ ఉంది, నెక్స్ట్ థర్స్డే టమాటా రైస్. టమాటాను బాగా పేస్ట్ చేసి బాగా ఉడకబెట్టి దాంట్లో రైస్ కళ్ళు తిప్పుతారు. ఓకే, రెండిట్లో ఏది బెస్టో మీరు సెలెక్ట్ చేసుకోవాలా. మేజర్ చెప్తే మీ మేడము అది ఫిక్స్ చేస్తారు, ఓకేనా? రెండు నచ్చలేదంటే పాత చింతకాయ పచ్చడి, ఓకేనా? రెండిట్లో ఏదో ఒకటి నచ్చుతుందిలే మీకు. లేకుంటే ఒక వారం అది ఒక వారం ఇదైనా పెడతారు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వె వెల్ఫేర్ హాస్టల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా అదృష్టం మీకు. Weekly twice chicken, everyday egg, morning milk, night fruit, evening snacks, afternoon curd వస్తున్నాయి. ఇవన్నీ వస్తున్నాయి కదా. ఒక నలభై ఏళ్ళ క్రితం ఎలా ఉండేది తెలుసా? ఎర్రటి అన్నం, పొద్దున్న టిఫిన్, పచ్చడి. పచ్చడి అంటే అదేమన్నా రోట్లు వేసి దంచేది కాదు, ఎర్రకారంలో నీళ్లు పోసి కొన్ని ఎర్రగడ్డలు ఆనియన్స్ వేసి అట్లా అట్లా కల్పిస్తారు, అది కలుపుకొని తినాల. మళ్ళీ మిల్క్ గిల్కు ఎంత ఏం లేదు. మధ్యాహ్నం పసుపు నీళ్ళు, సాంబార్ పసుపు నీళ్ళల్లో ఉంటుంది, పసుపు కలర్లో ఉంటుంది. అంటే కందిపప్పు భూతం భూతద్దం తీసుకొని ఎతకాలి, కనపడదు ఎక్కడ, అంటే వేస్తే కదా ఏదో నాలుగు మెతుకులు అట్లా వేస్తారు.
వైట్ రైస్, అంతే, ఇంకేం లేదు. మీరు మళ్ళీ ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారు కదా, నైట్ ఫ్రూట్ ఇస్తున్నారు కదా మీకు, అప్పుడు అదంతా లేదు. నైటు అన్నం, అన్నము మీకు బోధ కొట్టాలు తెలుసా, గుడిసెలు తెలుసా, వర్షం పడినప్పుడు నీళ్లు కారుతాయి ఎర్రగా తెలుసా, సూర్యనీళ్ళు అంటాం మేము మా రాయలసీమలో, అట్లుంటుంది రసం. అంటే అంత పతలాగా, టమాటా కనపడదు, ఏం కనపడదు. మజ్జిగ, నీళ్ళు ఎక్కువ పెరుగు తక్కువ, మజ్జిగ. ఆ మజ్జిగ అన్నంలో పోస్తే చెక్క పురుగులు నల్లగా తేలుతాయి పైన, అవన్నీ తీసి పక్కన పెట్టుకొని తినేవాళ్ళు. అది వెల్ఫేర్ హాస్టల్ల పరిస్థితి ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం. ఈరోజు మీకు అద్భుతంగా ఇస్తా ఉంది ప్రభుత్వం. ఇంకా విషయానికి వద్దాం. మీకు మీరంతా చాలా కొంచెం పే నిరుపేదరికంలో నుంచి వచ్చారు, అవునా? ఈరోజు సొసైటీలో ఎక్కడ ఏ పని చేయించుకోవాలన్నా కానీ లంచం లంచం లంచం, డబ్బులు తప్ప వేరేది అడిగేదే లేదు. ప్రతి చిన్న పనికి, ప్రతి సమస్యకు డబ్బులు ఇస్తే కానీ పని అయ్యే పరిస్థితులు లేవు. రేపు భవిష్యత్తులో మీకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే, లేదా మీరు పది మందికి సాయం చేయగలిగే అవకాశాలు ఉంటే ఎక్కడా రూపాయి తగలకుండా నీతి నిజాయితీగా పనిచేయండి. నేను మిమ్మల్ని కోరేది, అడిగేది నా బ్లెస్సింగ్స్ అటువంటి పిల్లలకి. ఎక్కడ ఒక రూపాయి తగలకూడదు. నేను ఇప్పుడు ఇది మూడు సంవత్సరాల రెండు మూడు సంవత్సరాల మూడు నెలలు అయింది నేను ఈ పోస్ట్లోకి వచ్చి. ఇంతవరకు ఎక్కడ ఒక రూపాయి తగిలింది లేదు. నేను డబ్బు సంపాయాలంటే ఎక్కడ పోయి ఏ హాస్టల్ పోయి నా హడావుడికి లక్ష లక్షలు ఇస్తారు నాకు. కానీ ఎక్కడ ఇంకా నాదే ఎవరైనా పిల్లలు టాపర్స్ వచ్చిన పిల్లలకు డబ్బులు ఇవ్వడము, ఎంకరేజ్ చేయడము, కొంచెం వాళ్ళను మంచి మంచిగా మార్కులు సాధించండి అని చెప్పి చెప్పడం ఇలా. ఎందుకంటే నేను అంత హ్యాపీగా ఉన్నా. నాకు ఇద్దరు కొడుకులు, ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది, మా వైఫ్ రన్ చేస్తారు. నేను హ్యాపీగా ఉన్నా, మా అబ్బాయిలు సంతోషంగా ఉన్నారు, మేము ఫ్యామిలీలో ఎటువంటి కలహాలు లేవు, సంతోషంగా ఉన్నాం. అదే నాకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్. నాకు నేను ఎక్కడన్నా ఒక రూపాయి పెట్టుబడి పెడితే అది పది రూపాయలు నా ఇంటికి వస్తుంది. ఇవన్నీ కూడా నేను చేసే మంచిగా నన్ను కాపాడుతా ఉంది. ఎప్పుడు ఫిట్గా ఉంటా, యాభై మూడేళ్ళ వయసు నాకు, ఎటువంటి బీపీ షుగర్ లేదు, హ్యాపీగా ఉన్నా, సంతోషంగా తిరుగుతా. మా సార్ వాళ్ళు నన్ను తిట్టుకుంటా ఉంటారు, ఈ సార్ వచ్చిండంటే పరిగెత్తా ఉంటాడు, ఈ నమ్ముడు మనం తిరగలేమని. నాకేందంటే వచ్చే టైం చాలా తక్కువ, నా టీం అంతా రావాలంటే చాలా ఖర్చుతో కూడుకుంది. కాబట్టి ఎక్కువ చూడాలా, త్వర త్వరగా చూడాలా, రోజుకు ముప్పై నలభై సెంటర్లు విజిట్ చేయాలా, hostels, schools, anganwadis, welfare hostels, ఇట్లా రేషన్ షాప్స్, ఎమ్మెల్యేస్ పాయింట్స్, ఇట్లా ఎక్కువ చూడాలా అనేది నా తపన. మేము మ్యాక్సిమం అంటే బాగా ఒక నాలుగైదు రోజులు, వారం రోజులు తిరుగుతాం నెలలో. మిగతా రోజులలో సర్ప్రైజ్కి పోతూ ఉంటాం, కానీ టీం అంతా ఉండదు. అది నేను నేను మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుకునేది హానెస్టీగా పనిచేయండి.
నాన్ కరప్టెడ్గా వర్క్ చేయండి. అప్పుడే మీ ఫ్యామిలీ మెంబర్స్ మీకు ఎటువంటి రోగాలు రాకుండా, మీ పిల్లలు, మీరు, మీ భర్త ఎంతో సంతోషంగా ఆనందంగా మీరు చేసే ఇది మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. అది బాగా గుర్తుపెట్టుకోండి. నెంబర్ టూ, ఇక్కడ టీచర్స్ను బాగా గౌరవించండి. వాళ్ళు అనుకోవచ్చు, మీరు చాలామంది బయట కూడా అంటూ ఉంటారు, సంవత్సరానికి రెండు వందల ఇరవై మూడు రోజులు పనిచేస్తారు, వాళ్ళకేం పని ఉంది, మిగతాది మూడు వందల అరవై రోజులు దాదాపు నూట నలభై రెండు రోజులు సెలవులు, హ్యాపీగా ఉంటారని. చాలా బర్డన్ఫుల్ పోస్టు టీచింగ్ పోస్ట్. ఎంతో పిల్లలు కంట్రోల్ కారు, గట్టిగా అరవాలా. పిల్లలు ఎవరైనా సరే చిన్న చిన్న చిల్లరగా కొంచెం I mean chit chat చేయడము అట్లా చేస్తూ ఉంటారు. వాళ్ళను గట్టిగా గదురుకోవాలి, అవసరమైతే ఒక రెండేట్లు దెబ్బలేయాలి, రోమింగ్ చేస్తా లెసన్ చెప్పాలి, చాక్ పీస్ పౌడర్ అంతా మనకు వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇట్లా అది ఎప్పుడు నిలబడి ఉండాలి, ఎప్పుడు ఈ పిల్లల మీద టెన్షన్, ఈ పిల్లలకి ఎన్ని మార్కులు వస్తాయో, రేపు ఎట్లెట్లనో, వీళ్ళ భవిష్యత్తు ఎట్లుంటుందో అనేది ఒక బాధ. ఇవన్నీ కూడా ఆ టీచర్ వృత్తిలో ఉంటాయి. చాలా బర్డన్ఫుల్, పెయిన్ఫుల్ జాబ్. బీపీలు షుగర్లు వస్తాయి వాళ్ళకు త్వరగా. ఏంటంటే ఇదే అనమాట మీరు పెట్టే బాధలే. కాబట్టి అట్లా కాకుండా మీరు సంతోషంగా మంచిగా వాళ్ళతో బాగా ఆప్యాయంగా ప్రేమగా బాగా వాళ్ళు చెప్పినట్టు చదువుకొని, వాళ్ళు అంటే వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోతారు. కాబట్టి మంచిగా చదువుకొని మంచి హ్యాపీగా సంతోషంగా హెల్తీగా ఎక్కడ వాదులాడుకోకుండా పట్టుదలకు పోకుండా ఒక అడుగు వెనక్కేసి, ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు అరుచుకుంటారు ఏదైనా చిన్న విషయం వచ్చి, ఒక బ్యాక్ స్టెప్ వేయండి, ఏం కాదు, కొంపలు మునిగిపోవు. ఒక బ్యాక్ స్టెప్ వేయండి, దర్శాలు పోనీలే తనదే రైట్ వదిలేసేయి, అంతే. లైఫ్లో అట్లా పోతేనే మనం ముందుకు పోగలం. లేదు పంతాన్ని పోయి కొట్టుకుంటా ఉంటే అది పెద్దగా అవుతుంది, పగ పెంచుకుంటారు మీరు, ఒకరికొకరు శత్రువులాగా తయారవుతారు. అది కరెక్ట్ కాదు. ఒక బ్యాక్ స్టెప్ వేయండి, ఎవరో ఒకరు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, మనం మన మంచి వాళ్ళం అయితే మనకు దేవుడు సహాయం చేస్తాడు. ఓకేనా? All the best all of you. మీకు డిన్నర్ టైం అయింది, లెంగ్తీగా తీసుకున్నాను టైం, లాస్ట్ విజిట్ ఇది ఈరోజు, అందుకోసం. All the best all of you. Be careful, take care of your future.
Sir.
Upma రవ్వ పల్లీల చట్నీ బదులు onions oil per capita manage చేయండి.
Okay sir. Okay sir, అలాగే.
చేసి ఒక రెండు పాత్రల్లో ఆ గుడ్లు కొట్టేటప్పుడు ఎవరో ఒకరు కేర్ టేకర్ ఉండాలండి, ఎందుకంటే అది బాయిల్డ్ ఎగ్ అయితే కౌంటింగ్ ఉంటుంది, ఈ కౌంటింగ్ ఉన్న కొన్ని మిస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది.
ఉంటా ఉంటా అలాగే సార్, అలాగే.
కాబట్టి అంటే మిస్ కావు నైంటీ నైన్ పర్సెంట్ ఇది రెసిడెన్షియల్ కాబట్టి
అంటే టూ టూ స్టూడెంట్స్ రోజు ఉంటారు సార్ వాళ్ళు, ఆ- ఆ టైంలో ఉంటారు sir.
అట్లా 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 Manage చేసుకో, నో ప్రాబ్లం. ఎట్లా ఒక వీక్ ఇది, ఒక వీక్ ఇది పెట్టండి, ఏది బాగుంది అంటే పిల్లలు అది పెట్టండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.